నమస్తే, this is Murthy from Bezawada Kanakadurgamma అమ్మవారి సన్నిధి. ప్రధానంగా అమ్మవారి గుడి అయితే ఫోటో నిషేధం అండి, కెమెరా నిషేధం. ఆ కొండ మీదే శివాలయం ఉంటుంది, మీరు గమనించి ఉంటారు, అంటే వెళ్ళిన వారు తెలుస్తుందండి. ఆ శివాలయానికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను, చూడండి, తరించండి. అయ్యవారిని చూస్తే అమ్మవారిని చూసినట్టుగా ఇద్దరు ఉంటారు. అక్కడ అయితే ఓన్లీ కనకదుర్గమ్మ అమ్మవారు ఉంటారు, ఇక్కడ అయితే అమ్మవారితో పాటు మన శివయ్య కూడా ఉంటారు. చూడండి, నాతో పాటు చూసి తరించండి, అనుగ్రహానికి పాత్రలు కండి. హరహర మహాదేవ శంభో శంకర, జయ దుర్గా భవాని. కృష్ణానది తీరంలో కనకదుర్గమ్మ అమ్మవారి సన్నిధికి వస్తే ఒక ప్రత్యేకత ఉంటుందండి. అంటే ఎటువంటి దుఃఖ భయాలున్న తీర్థ అనేది ఒక వినికిడి అన్నట్టుగానే నమ్మిన వారికి ఎప్పుడు అమ్మ అన్యాయం చేయదండి, నమ్మిన వారికి నమ్మినంత. జయ దుర్గా భవాని. ఓం నమఃశివాయతో మంత్రోచ్చారణతో మారుమోగుతుందండి. హర హర మహాదేవ శంభో శంకర. ఇది నవగ్రహాల మండపం, నగర వీక్షణ, సుదూరంగా లైట్లు. ఇప్పుడు ఈ శివాలయము కాస్త శిథిలావస్థకు ఉండేది. ప్రస్తుతానికి అయితే దీనికి మరమ్మతులు చేసి నూతనంగా నిర్మించారు. బాగుందిలేండి. అంటే రాబోయేది దసరా కాబట్టి మరింత శోభాయమానంగా తయారు చేశారు. అని ఇక్కడ మీరు గమనించవచ్చు, కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం నిర్మించిన ఆలయాలకని ఇప్పుడు ఇంత టెక్నాలజీతోటి నిర్మించిన ఆలయాలని సరిపోలిస్తే అప్పుడు ఎంత అంటే ఆ యొక్క వైభవం వేరండి, ఆ శిల్పకళాకృతులు వేరు, అప్పుడు వాడిన శిలలు వేరు. అసలు.